नमस्ते डॉक्टर।
ఎస్,
बम रखे आतंकवादी को अरेस्ट किया है। बम किधर है वो कुछ नहीं बताते हैं सर, आप ही उगलवाना है सर।
అలాగా? వాడు మీకే ఉగ్రవాది, నాకు పేషెంట్. తూ బాహర్ జావో, డోర్ లాక్ కరో.
अकेले जा रहे?
డరో మత్, మై దేఖ్ లూంగా. నేనెవరో తెలుసా?
డాక్టర్ వేషంలో నా నుంచి నిజం రాబట్టడానికి వచ్చిన ఇన్ఫార్మర్వే.
Wrong talk. నేను నీలాగే భయంకరమైన ఉగ్రవాది.
ఏమంటున్నావు?
Not understand? మన దళాన్ని కాపాడటానికి వచ్చిన స్లీపర్ సెల్ని నమ్మాలంటే నేనేం చెయ్యాలి?
నిన్నెలా నమ్మమంటావు? నువ్వేం చేయకర్లా, నేనే చేస్తాను.
నేను రెడీ. బాబా, చచ్చిపోతాను చచ్చిపోతాను.
అర్థం కాలేదా? మన దళం తాలూకా ట్రైనింగ్. నొప్పిగా ఉందా?
అది నేను అడగాలి, నువ్వు అడుగుతున్నావేంటి? నెక్స్ట్ ఏంటి? అమ్మా అమ్మా, కిడ్నీలు చితికిపోతాయరా నాయనా.
ఇప్పుడైనా నొప్పిగా ఉందా?
నెక్స్ట్. అమ్మా అమ్మా, ఉయ్యాలు ఊపుతున్నావేంట్రా? అయ్యా నెక్స్ట్.
ఇప్పుడు
అయ్యా అయ్యా అయ్యా, గిరగిర గిరగిర గిర తిప్పేస్తున్నాడు బాబు. అమ్మా అమ్మా అమ్మా, అవ్వ అవ్వ అవ్వ.
రేయ్, ఇటు చూడరా, ఇటు ఇటు. నేను ఎటువైపు ఉన్నానో తెలుస్తుందా?
బ్రహ్మాండంగా అన్ని చోట్ల కనిపిస్తున్నావు.
ఇప్పుడు వచ్చి నువ్వు నన్ను కరెక్ట్గా టచ్ చేయాలి. ఇదే ఫైనల్ టెస్ట్.
టచ్ చేస్తాను రా. కళ్ళకు కనిపించకపోయినా నీ చెమట కంపెనీ పెట్టి పట్టేశాను రా.
సభాష్, మన దళంలో నాకన్నా నువ్వే బాగా ట్రైనింగ్ తీసుకున్నావు. ఇప్పుడు ఒప్పుకుంటున్నావు నువ్వు మావాడివని. చెప్పు, నన్ను కలవడానికి ఎందుకు వచ్చావు?
నువ్వు బాంబు పెట్టిన చోటల్లా మనవాళ్లే ఎక్కువ మంది ఉన్నారు.
ఏంటి నువ్వు అనేది?
బాంబు ఎక్కడ పెట్టావో చెప్పు.
తప్పు చేశానే.
నమ్మాడు నమ్మాడు.
చెప్తాను. Airport, railway station, bus stand, cinema theatre, చివరిగా ఇక్కడ.
ఇక్కడ కూడా పెట్టావా?
పెడదాం అనుకున్నాను, ఈలోగా నువ్వు వచ్చావు.
తప్పించుకున్నాను. పోలీస్
పోలీసులా? మాట్లాడుతుంటే పోలీసులను పిలుస్తావా? ఎవరా నువ్వు?
సైక్రియాటిస్ట్ డాక్టర్ భూత్రి.
డాక్టర్ సార్, వీడు మాట్లాడింది రికార్డ్ అయింది.
యా, వీడిని గొరిల్లా సెల్లో పడేసి బాంబులన్నీ రిమూవ్ చేయండి. I will come again.
నమ్మక ద్రోహి, నిన్ను వదిలిపెట్ట.
ఏమైంది doctor?
Operation success.
Super.
Don't touch me.
Sorry.
Next program.
Vizag వెళ్తున్నాం.
ఎందుకు?
డాక్టర్ రంగభాష్యం ఫోన్ చేశారు. అక్కడ ఒకటికి మెమరీ లాస్ అట, మీరే వచ్చి ట్రీట్మెంట్ చేసి పెట్టాలట.
ఓ, పేమెంట్ అడిగావా?
అడిగేలోగా ఫోన్ పెట్టేశాడు.
Useless fellow.
ఏంటి డాక్టర్, ఫ్లైట్ లోనే ఇలాగే కూర్చున్నారు, ఇక్కడ ఇలాగే కూర్చున్నారు? మీరేం దిగులు పడకండి, పేమెంట్ తీసేసుకుందాం.
Hello, how are you? Who are you?
Doctor, నేనే డాక్టర్ రంగభాష్యం. వీళ్ళకి మిమ్మల్ని సజెస్ట్ చేసింది నేనే.
Oh Rangabhayasam, ఢిల్లీలో నా పేషెంట్ చెప్పానే, ఆడీడే.
ఎవడండి వీడు?
ఓ అలాగా డాక్టర్.
గుళ్ళో జల్లేసుకుని పూజారిలాగా ఉన్నాడు.
గొప్ప గొప్ప జీనియస్ అంతా జల్ల వేసుకుని ఉంటారు. నోరు మూసుకోండి, వింటారేమో. డాక్టర్, ఈయనే డిసి చంద్రబోస్.
ఓ I see.
hello, విషయం ఏంటంటే ఒకడు మా దగ్గర రెండు వందల యాభై కోట్లు కొట్టేశాడు.
చెప్పండి. టూ ఫిఫ్టీ క్రోర్సా?
ఆ కొట్టేసిన డబ్బుని ఎక్కడో దాచేశాడు. ఆ తర్వాత యాక్సిడెంట్ అయి తలకు దెబ్బ తగిలి అన్ని మర్చిపోయి చచ్చాడు.
ఈ షిట్.
ఎలాగైనా ఆడి మైండ్లోకి వెళ్ళి డబ్బు ఎక్కడ దాచాడో కనిపెట్టాలి.
ఓ,
వారం రోజుల్లో డబ్బు ఎక్కడ దాచాడో కనిపెట్టేస్తారుగా.
ఈ బూత్ని తలుచుకుంటే రాత్రిలోగా వాడి నిజాలన్నీ బయటికి రప్పించగలడు.
ఇదిగోండి, ఇవే patient full details.
Okay, thank you. Where is the patient?
పైన ఉన్నాడు, please.
Excuse me, assistants follow.
Sir వచ్చారు కదా, సరిగ్గా కూర్చో.
మెమరీ లాస్ అయినా పొగరు లాస్ అవ్వలేదే. ఓకే, నేనెవరో తెలుసా నీకు?
ఎవరు?
నీకు ట్రీట్మెంట్ ఇవ్వడానికి వచ్చిన డాక్టర్ని. ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాను. నీ పేరేంటి?
బూత్రి.
ఏయ్, నీ పేరు అడిగితే నా పేరు చెప్తావేంటి? నీ పేరు, I want your name.
తెలీదు,
మీ నాన్న పేరు?
మర్చిపోయాను.
నాన్న పేరు మర్చిపోయావా? అవును, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటి?
గుర్తులేదు.
ఈ ప్రశ్న సమాధానం చెప్పు. పోయిన సంవత్సరం డిసెంబర్ ఐదో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి ఏం తిన్నావు?
నీ అబ్బా, పొద్దున తిన్నదే గుర్తులేదంటే.
డాక్టర్, ఎందుకలా భయపడి పారిపోతున్నారు?
కొంతమంది డాక్టర్ల వల్ల పేషెంట్లకే ప్రమాదం, కానీ ఇలాంటి పేషెంట్ల వల్ల నాలాంటి డాక్టర్లకే ప్రమాదం.
డాక్టర్, మీరు ఎంత ప్రయత్నించినా వాడిని నయం చేయడం కుదరదు.
ఎందుకు చిట్టి?
ఎందుకంటే వాడు మంగళగిరి లూసట.
మంగళగిరి లూజా? మంగళగిరి లూజు కాదురా, అది మెమరీ లాసు. అయ్యో, వీళ్ళ వల్ల మన ఫీజే రాకుండా పోయేటట్టుందే. ఇప్పుడు నేను ఇవ్వబోయేది షాక్ ట్రీట్మెంట్.
డాక్టర్, పాట వేసుకునేలా ఉంటే ఓ మంచి ఐటమ్ సాంగ్ వేసుకోండి.
ఐటమ్ సాంగా? చూడు బాబు, నేను ఇక్కడ మైక్ సెట్ పెట్టడానికి రాలేదు, ట్రీట్మెంట్ ఇవ్వడానికి వచ్చా.
మీ ట్రీట్మెంట్ నాకు ఎంటర్టైన్మెంట్.
అరే, షార్ట్ ట్రీట్మెంట్ మొదలుపెట్టు. ట్వంటీలో పెట్టు.
ఫ్రెష్గా ఉంది.
ట్వంటీలో పెడితే అలాగే ఉంటుంది. అరే అరవైలో పెట్టరా.
హబా హబా హబబా.
ఇప్పుడు బాడీ వేడిగా ఉందా?
కాదు, మూడుగా ఉంది.
మూడుగా ఉందా? ఏంటి ట్రీట్మెంట్ మారినట్టుంది. పానకంలో పుడకలాగా మధ్యలో ఇదొకటి. అరే వందలో బెటరా.
వంద? పాపం డాక్టర్, పెళ్లి కావాల్సినోడు వందలో పెడితే మగతనం పోతుంది.
అరే వాడికి రా పోయేది, నీ కాదు కదా.
ఆల్రెడీ నన్ను చెకప్ చేసినప్పుడు నా మగతనం పోయింది డాక్టర్.
పోయిందా? అరే ఇవన్నీ బయటికి చెప్పకూడదురా.
డాక్టర్ మీరు రహస్యంగా మాట్లాడుకున్నది నాకు వినపడింది.
పని కానీ వినపడిందా? అరే వందలో పెట్టరా, వందలో పెట్టు. ఇప్పుడు ఎలా ఉంది బాబు?
అలాగే ఉంది.
అలాగే ఉందా? ఇదేదో టెక్నికల్ ప్రాబ్లం, నేను చెక్ చేసి వస్తాను, నువ్వులే.
ఇదిగోండి.
అరే ఇరవైలో పెట్టు, అరవైలో పెట్టు. ఏంట్రా ఒక్క రియాక్షన్ కూడా కనపడదు. వందలో పెట్టు.
అయ్యో డాక్టర్, స్విచ్ ఆన్ చేయలేదు.
ఏంటి డాక్టర్ విష్ణు చక్రం టైప్ లో తిరిగేస్తున్నారు?
డాక్టర్ ఏరి? డాక్టర్
అరే కిందకి చూడరా.
డాక్టర్ డాక్టర్ ట్రీట్మెంట్ కంటిన్యూ చేయకుండా వెళ్తున్నారేంటి?
ఆ కంటిన్యూ చేస్తాను మరి. ఎవరిని స్విచ్ చేసావురా? చెత్త రాగా.
అది కాదు డాక్టర్, డాక్టర్
నిన్న వాడి గురించి డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేయమన్నాను, చేశారా?
చేశాం డాక్టర్.
ఏం చేశారో చెప్పండి.
వాడు డీప్ గా నిద్రపోతుంటే తెల్లార్లు వాడు తల దగ్గరే కూర్చొని ఒక డీటెయిల్ కలెక్ట్ చేసి ఉంచాం.
నిద్దట్లో ఫ్రెండు ఫ్రెండ్ అని కలవరించాడు డాక్టర్.
నిద్రట్లో ఫ్రెండు ఫ్రెండు అని కలవరించాడా?
Yes doctor.
వాడికి ఫ్రెండ్ మాత్రమే జ్ఞాపకం ఉన్నాడు, కానీ ఆ ఫ్రెండ్ ఎలా ఉన్నాడో మాత్రం వాడికి జ్ఞాపకం లేదు. వాడి ఫ్రెండ్ గెటప్ వేసుకుని వెళ్ళి వాడి దగ్గర ఉన్న అన్ని విషయాలు తెలుసుకుంటానా? ఏంటి జిమ్ లో ఉన్నాడా?
మేమందరం బయట ఉంటాం. All the best.
No problem. ఇప్పుడు నేను నీ ఫ్రెండ్ని.
I'm a nut, I'm a nut. My life don't ever get in a rut. The head on my shoulders is sort of loose, and I ain't got sense God gave a goose. Lord, I ain't crazy, but I'm a nut.
ఒరే మావా, ఏంట్రా అలా కిర్రుమ చూస్తావు? నేను ఎవడో తెలీదా నీకు?
ఎవరు నువ్వు?
ఎవరు నువ్వా? అరే నేను రా నీ ఫ్రెండ్ని.
నువ్వు నువ్వు నేను వినోదు రాము నాలుగో క్లాస్ వరకు కలిసి చదువుకున్నామే, వాడేనా?
ఆ ఆ వాడేరా నేను. నా పేరేంటి చెప్పమ్మా?
వల్లభనేని గౌతమే కదా నువ్వు?
ఆ వల్లభనేని గౌతమ్, కరెక్ట్ గా చెప్పావురా.
రే
అమ్మయ్యా. ఒరే మావా, ఇవన్నీ గుర్తుంచుకున్నావు కదా, అది ఒక్కటే అలా మర్చిపోయావురా?
దేని మర్చిపోయాను?
అదేరా ఆ రెండు వందల యాభై కోట్లు కొట్టేశావు కదా, ఆ డబ్బులు ఎక్కడ దాచిపెట్టావు?
ఓ అదా, అది
Come on tell me.
నువ్వెందుకురా నాతో దాన్ని దాచిపెట్టావు?
నేనేం దాచిపెట్టాను రా?
మరైతే ఎందుకురా మన ఫ్రెండ్ రామ్ ఇంటికి రోజు రాత్రులు వెళ్ళావు?
రాము ఇంటికి రాత్రి పోయే భోంచేయడానికి వెళ్ళాను రా.
భోంచేయడానికి వెళ్ళావా? భోజనానికి వెళ్తున్నా భోజనానికి వెళ్తున్నానని మన ఫ్రెండ్ పిల్లాన్ని పూర్తిగా తినేసావు కదరా.
ఓ my God!
నిలతీసిన మన ఫ్రెండ్ని నిలబెట్టి నరికేసావు కదరా.
షూ, అమ్మాయిని చెడగొట్టడమే కాకుండా మర్డర్ కూడా చేశాడా దరిద్రుడు.
నిన్ను చంపేయాలనేరా నిద్దట్లో కూడా నీ పేరు తలుచుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు నువ్వుగా వచ్చి దొరికేవా?
నేను దొరికానా?
లేవరా.
అమ్మా, నేనే దొరికానా? నేను వల్లభనేని గౌతమ్ కాదు, రాయపనేని గౌతమ్ని.
నువ్వు వల్లభనేని గౌతమని నేను ఫిక్స్ అయ్యానురా.
ఓ
నిన్ను
నేను వల్లభనేని కాదు, రాయపనేని కాదు, నేను అసలు గౌతమ్నే కాదురా.
ఏంటి నువ్వు గౌతమ్ కాదా?
కాదయ్యా, చెప్పి నాకు అక్కడ ఉన్నావు.
ముందే చెప్పి చావచ్చు కదా, నేను గౌతమ్ అనుకునేగా కొట్టాను. అయ్యో తప్పు చేసినే తప్పు చేసినే, ఎనర్జీ అంతా వేస్ట్ అయిందే.
కొట్టుకోవద్దు కొట్టుకోవద్దు, నీకు తెలియకుండానే నీ చేయి నా మీద పడింది.
అది
నేను కొంపకెళ్తానయ్యా.
బాబు, నువ్వు గౌతమ్ కాదంటే నా ఫ్రెండ్ దినేష్వే అయి ఉండాలి. చెప్పు, నా ఫ్రెండ్ దినేష్ కదా?
అయ్యో కాదు కాదు కాదు, నేను దినేషుడు కాదురా నాయనా, నేను దినేషుడు కాదు.
కాదు, నువ్వు నా ఫ్రెండ్ దినేష్వే.
ఇంత ప్రేమగా అడుగుతున్నాడంటే వాడు మంచోడై ఉంటాడు.
చెప్పు బావా, నా ఫ్రెండ్ దినేషే కదా? చెప్పు బావా.
అవును, నేను దినేష్నే.
దినేషే కదా?
ఇప్పుడు నువ్వు హ్యాపీయే కదా? ఏంట్రా మళ్ళీ ఎలా చూస్తున్నావు ఏంట్రా?
అయితే మరెందుకురా మన ఫ్రెండ్ వినోద్ ఆఖరి చెల్లెల్ని తెల్లవారులో క్రూరంగా మృగంలా రేప్ చేసావు?
అయ్యో, వీళ్ళ ఫ్రెండ్స్ లో ఒక్కడు కూడా మంచోడు లేడయ్యో.
రేయ్, గౌతమ్ నైనా కొట్టాలని ఫిక్స్ అయ్యండ్రా, నిన్ను పోగులు పెట్టాలని డిసైడ్ అయిపోయాన్రా దినేషు. నీలాంటి వాళ్ళని చిన్నపిల్లని రేప్ చేయడం కాకుండా పాట పాడతావరా, అది చండాలంగా పాడేవు కదరా. రే దినేషు లేవరా, ఇది ట్రైలర్ మాత్రమేరా, ఇంకా చాలా ఉందిరా.
మామూలుగా వదిలేయమంటే వదిలేశాడు బాబాయ్.
రే ఆగు, ఎక్కడికి రా పోతావు, ఎక్కడికి పారిపోతున్నావురా?
నేను పుట్టిన దగ్గర నుంచి ఇది రావట్లేదండి, ఇది రావట్లేదు. అయ్యో వెనక్కి లాగాడు.
రారా దినేషు, రే ఇక్కడికి రారా.
అయ్యో మళ్ళీ ఏం చేస్తాడు బాబో. అబ్బా అబ్బా అబ్బా, నాకు అసలు పేరే లేదు, నాకు బతుకే లేదు.
నిన్ను ఇక్కడ ఒక గడ్డపార ఉండాలే.
గడ్డపార మైక వచ్చినట్టు పడిపోతే బెటర్.
అయ్యో పాపం, కళ్ళు తిరిగి పడిపోయా. నీళ్ళు
అమ్మాయ్యా నమ్మేశాడు.
ఇదిగో, నీళ్ళు తాగు, అంత సర్దుకుంటుంది.
మినరల్ వాటర్ అయినా
ఇదిగో తాగు.
ఇంకా బాయ్.
అదేంట్రా మళ్ళీ ఎలా చూస్తున్నాడు?
నిన్ను అవును, ఇప్పుడు ఎందుకు నిన్ను కొడుతున్నాను?
వీడికి మెమరీ క్లోజ్ అవటం వల్ల ఎందుకు కొడుతున్నాడో కూడా తెలియటం లేదు. వీడికి ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలరా నాయను. బాబు, నువ్వు ఎందుకు కొడుతున్నావోనని నేను కొంచెం బయటికి వెళ్ళి ఆలోచించుకుని రానా?
అవునవును, నువ్వు త్వరగా వెళ్ళొచ్చి ఆ తర్వాత ఇలాగే కంటిన్యూ చేద్దాం.
Okay okay okay, thank you.
వీడు మొహం చూస్తే రఫా ఆడేయాలనిపిస్తుంది, ఎందుకని?
అమ్మా,
I doctor వచ్చేసారు. వావ్, బూత్రి సార్ నడిచొచ్చే స్టైల్ ని బట్టి అన్ని నిజాల్ని బయటికి రప్పించేసినట్టున్నారే.
అవును డాక్టర్, నిజమేంటో కనిపెట్టేశారా?
టెన్ పర్సెంట్ పట్టేశాను. వాడి ఫ్రెండ్ పేరు వల్లభనేని గౌతమ్ కాదంట, రాయపనేని గౌతమ్ అంట.
ఈ విషయం ఫోన్ చేసి అడుగుంటే చెప్పేవాడు. ఏంటి డాక్టర్ క్రోధం వచ్చిందా?
I'm a nut. I'm a nut. My life don't ever get in.